హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. పెన్షనర్లందరికి ఇప్పుడే అందిన వార్త, DA భారీగా పెంపు. ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ఈ ఏడాది రెండో DA ప్రకటన ఎప్పుడు వస్తుందా అని ఎదురుచూస్తున్నారు. త్వరలోనే ఇందుకు సంబంధించిన ప్రకటన రానుంది. ఈ నేపథ్యంలోనే దీపావళికి ముందు తమిళనాడు రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పే అవకాశం కనిపిస్తుంది. రాష్ట్ర ఉద్యోగులకు DA bonus గిఫ్ట్గా ప్రకటించవచ్చని చెబుతున్నారు. ఇందుకు సంబంధించిన ఫైల్ సిద్ధమవుతోందని ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. మరోవైపు యూపీ సర్కారు కూడా DA 4% పెంచేందుకు సిద్ధమైంది. కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులకు సంబంధించి ఈ ఏడాది రెండో DA 3% పెరిగే అవకాశం ఉంది. దీంతో మొత్తం DA 53%కి చేరనుంది. కేంద్రం ప్రకటన తరువాత జూలై 1వ తేదీ నుంచి అమల్లోకి రానుంది. ఇక తమిళనాడు రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులకు ఒకేసారి డబుల్ జాక్పాట్ గిఫ్ట్ ఇవ్వనున్నట్లు ప్రచారం జరుగుతుంది. ఈ ఏడాది మార్చి నెలలో స్టాలిన్ సర్కారు 4% DAని పెంచిన విషయం తెలిసిందే. పెంచిన DA జనవరి 1, 2024 నుంచి అమల్లోకి వచ్చింది. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు మరో DA ప్రకటన కూడా దీపావళి సందర్భంగా ఉంటుందని ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. ఈసారి DA పెంపుతో పాటు దీపావళి బోనస్ ఇవ్వాలని కూడా ప్రభుత్వం నిర్ణయించినట్లు తెలుస్తుంది. ఇందుకు సంబంధించిన ఫైళ్లు అధికారులు సిద్ధం చేస్తున్నట్లు సమాచారం. సీఎం స్టాలిన్ గ్రీన్ సిగ్నల్ తర్వాత అధికారిక ప్రకటన రానుంది. మరోవైపు యూపీలోని ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ ప్రభుత్వం 15 లక్షల మంది ఉద్యోగులు, 8 లక్షల మంది పెన్షనర్లకు గుడ్ న్యూస్ చెప్పనుంది. దీపావళి గిఫ్ట్గా 4% DA పెంచే అవకాశం కనిపిస్తుంది. నాన్ గెజిటెడ్ ఉద్యోగులకు బోనస్ కూడా ప్రకటించవచ్చని చెబుతున్నారు. ఇందుకు సంబంధించిన ప్రకటన సెప్టెంబర్ చివరి వారంలో లేదా అక్టోబర్ మొదటి వారంలో ఉంటుందని ప్రభుత్వ వర్గాలు వెల్లడిస్తున్నాయి. DA పెంపుతో రాష్ట్ర ఖజానాపై 3,000 కోట్ల అదనపు భారం పడుతుందని అంచనా. నాన్ గెజిటెడ్ ఉద్యోగులను కూడా గతంలో 7,000 బోనస్గా ఇవ్వగా ఈ ఏడాది బోనస్గా స్వల్పంగా పెరగవచ్చని అంచనా వేస్తున్నారు. Thank you for watching.